హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని అనంతమైన ప్రేమను బట్టి, ఆయన కృపను బట్టి యేసయ్య ఇచ్చిన ఈ ప్రశస్తమైన సమయానికి సమస్త మహిమ ఘనత ప్రభావములు జీవం కలిగిన యేసయ్యకే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నిజంగా దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడంటే మన మాటల్లో చెప్పలేనంతగా. ఎందుకంటే ప్రేమైన వల్ల ప్రతిసారి కూడా మనతో మాట్లాడడానికి ఆయన ఇష్టపడుతున్నారు. ఎవరు? సర్వశక్తివంతుడైన దేవుడు. హల్లెలూయా. అతి ధన్యకరమైన సమయాన్ని ఇచ్చిన దేవుని నామం స్తుతించబడును గాక. హల్లెలూయా. అనేక సార్లు అనేక మంది ఏమనుకుంటూ ఉంటారంటే, అయ్యా మా జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడుతుందా, లేకపోతే ఈ ఆశీర్వాదాన్ని మేము పొందుకోగలుగుతామా, లేకపోతే మేము విడుదల పొందుతామా, లేకపోతే ఈ సమస్య నుంచి మేము బయటపడతామా అన్న భయము అనేక సార్లు విశ్వాసులకు కలుగుతూ ఉంటుంది ప్రేమైన వల్ల. అందుకే మనం అటువంటి అనుమానాలు కలిగినప్పుడు, అందుకే బైబిల్లో ఒక మాట, చక్కటి మాట రాయబడ్డది, వినుట వలన విశ్వాసం కలుగుతుంది. ఎప్పుడైతే దేవుని మాటలు మనం వినడం ప్రారంభిస్తాం, అప్పుడు ఏం జరుగుతుంది అంట, మన జీవితంలో విశ్వాసం కలుగుతుంది. ఓకే, దేవుడు నా జీవితంలో అద్భుతము చేయగలడు అనే విశ్వాసం మనలో కలగడం ప్రారంభిస్తే తద్వారా వాగ్దానాలను మనం స్వతంత్రించుకునే వారిగా ఉంటాం, సమస్యల నుంచి మనం విడిపించబడే వారిగా ఉండడం ప్రారంభిస్తాం. హల్లెలూయా. మరి అందుకే దేవుడు మనతో మరొకసారి మాట్లాడి బలపరిచి విశ్వాసాన్ని వృద్ధిపరచి, అంత మాత్రమే కాకుండా నేను నమ్ముతున్నాను దేవుడు అద్భుతాలు చేయాలని ఆశపడుతుండగా అతి శ్రేష్టకరమైన సమయాన్ని ఇచ్చిన జీవం కలిగిన దేవునికి మహిమ ఘనత ప్రభావములు యుగ యుగములు ఆయనకు కలుగును గాక. హల్లెలూయా. నిజంగా ప్రేమ వల్ల అనుమానం ఉంటుంది కదా, ఏ రీతిగా నా జీవితంలో అంటే. నిజంగా మనం పాత నిబంధన గ్రంథంలో చూస్తే దేవుడు అబ్రహాంతో చెప్తాడు, అయ్యా ఈ దేశాన్ని నీ సంతతికి నేను ఇవ్వబోతున్నాను అని చెప్తాడు. ఆ తరువాత 400 సంవత్సరాలు తరువాత ఆ వాగ్దానం నెరవేర్చబడినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూడడం ప్రారంభిస్తాం. అంటే వాగ్దానం ఇచ్చిన ఆ తరువాత ఒకవేళ నాకు అనిపిస్తుంది 400 సంవత్సరాలు ప్రేమ వల్ల, అయినా దేవుడు ఏం చేస్తాడు, వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకొని మరి ఆ సంవత్సరాలు జరుగుతుండగా దేవుడు ఏం చేశాడు, మరి సంవత్సరాలు జరుగుతుండగా దేవుడు ఏం చేశాడు, తాను ఇచ్చిన వాగ్దానాన్ని. నిజంగా ప్రేమ వల్ల మనం ఏ రీతిగా ఉంటామంటే, ఒక నెలలో లేకపోతే ఒక సంవత్సరం తరువాత వాగ్దానం ఇస్తే ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్ ఒకవేళ 2 ఇయర్స్ బ్యాక్ తర్వాత అయ్యా నీకు ఇచ్చిన వాగ్దానం ఏంటి అంటే చెప్పలేం ప్రేమైన వాళ్ళ. అయితే దేవా నువ్వు ఎట్లా ఉంటావంటే 400 సంవత్సరాలు కిందట అబ్రహాముతో దేవుడు వాగ్దానం చేస్తే ఆ వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుని దేవుడు ఏం చేశాడు? ఇశ్రాయేలును ఐగుప్తులో నుంచి బయటికి తీసుకొచ్చినట్లుగా మనం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చూడడం ప్రారంభిస్తాం. అంటే ఏం తెలియపరచబడతా ఉంది అంటే, దేవుడు ఒక్కసారి మన జీవితంలో వాగ్దానం ఇస్తే అది ఎన్ని సంవత్సరాలైనా సరే తాను నెరవేర్చే దేవుడై ఉంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా ప్రేమైన అటువంటి జీవము కలిగిన దేవుని మనం కలిగి ఉంటున్నాం. అందుని బట్టి యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి మన జీవితంలో మరి విడుదల పొందుతామా? ఎందుకంటే సమస్య ఎంత తీవ్రతగా ఉంది అనే అనుమానం కలుగుతుంటే కూడా ఐగుప్తులో ఫరో చేతిలో నుంచి ఇశ్రాయేలును ఒకరిని కాదు ప్రేమైన, మనం అనుకుంటుంటాం ప్రభువా నన్ను విడిపిస్తావా అని. దేవుడు అంటాడు లక్షల మందిని, లక్షల మందిని బలవంతుడైన ఐగుప్తు రాజైన ఫరో చేతిలోంచి విడిపించిన దేవుడే ఈరోజు బలమైన సమస్యలతో చిక్కుబడి ఉన్న నీ జీవితంలో నుంచి కూడా, సమస్యలోంచి కూడా నిన్ను విడిపించడానికి ఆయన ప్రత్యక్షం కాబోతున్నాడు. హల్లెలూయా. ఎట్లా చెప్తారు అంటే, అందుకే కదా ప్రేమైన వారారా, దేవుడు ఈ మాటలు మీతో చెప్పడానికి నన్ను ప్రేరేపించాడు. హల్లెలూయా. నిజంగా దేవుడు మనతో మాట్లాడుతుండగా విశ్వాసంతో నింపబడదాం. తద్వారా వాగ్దానాలను స్వతంత్రించుకొని నిజంగా ఇశ్రాయేలీయులు ఏ రీతిగా దేవుని స్తుతించారో అదే రీతిగా మనం కూడా స్తుతించబోతున్నాం. తలలోంచి ప్రార్థన చేసుకున్నాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభు, జీవం కలిగిన నా జీవాధిపతి, నీ బంగారు పాదాలకి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఆశ్చర్యకరుడా, ఆశ్చర్యకార్యాలు చేసే గొప్ప దేవానికి వందనాలు. తండ్రి, మీరు ఇచ్చిన మాట అయ్యా ఎంత బలమైనదని అయ్యా మరొకసారి వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచి విశ్వాసంలో వృద్ధి చేసిన దేవుడు మీరే గనక స్తోత్రం. బలమైన అయ్యా శత్రువు సాతాను చేతిలో ఉన్న విడిపించగలిగిన దేవుడుగా మీరు ఉంటున్నందు బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటూ, ఆయన ఎంతమంది తన బిడ్డల సమస్యల వలయంలో చిక్కుబడి అయ్యా నేను విడిపించబడతానా, నేను ఆశీర్వదించబడతానా, అవును తండ్రి నా జీవితంలో సంతోషం ఉంటుందా అన్న అనుమానాలతో ఉంటే వాక్యం ద్వారా ప్రభా బిడ్డలతో మీరు మాట్లాడినందు బట్టి మీరు వాళ్ళు విడిపించే దేవుడుగా, అయ్యా సంతోషపరిచే దేవుడిగా మీరు ఉండబోతున్నందు బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. చూస్తున్న ప్రతి బిడ్డల విశ్వాసాన్ని పెల్లుబుక చేయండి. అంత మాత్రమే కాకుండా నాయన విశ్వాసంలో బలపరచి వాగ్దానాలు స్వతంత్రించుకొని దేవుని మహిమపరిచే వారిగా తండ్రి, నీ బిడ్డల జీవితాలు ఉంచి మీరు ఎంతమంది చూస్తున్నారు అందరి జీవితాల్లో అద్భుతాలు జరిగించారు. ఈ వాక్యం అందరి జీవితంలో నెరవేర్చ పడును గాక యేసు నామములో ప్రభువా. మీరే కృప చూపించి, మీరే మహిమ, మీరే కృప చూపించి మహిమ ఘనత ప్రభావాలు కేవలం కేవలం మీరు మాత్రమే పొందాలి. పరిశుద్ధాత్మదేవ అభిషేకించి అయా ఒక్కొక్క బిడ్డ మీదకి దిగి వచ్చి విశ్వాసాన్ని కలుగుగా చేయమని ప్రార్థన చేశాడు. మహిమ ఘనత ప్రభావములు నీకు మాత్రమే చెల్లిస్తూ నాయన పరిచర్యను సహకరిస్తున్న ప్రతి బిడ్డను అయా దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. అయా ప్రార్థన ద్వారా అయా ఎత్తిపడుతున్న బిడ్డలు, ఆర్థికంగా ఎత్తిపడుతున్న బిడ్డలు షేర్ చేయడం ద్వారా పరిచయం చేస్తున్న అతని అనేకులకు పరిచయం చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి. ఇన్వాల్వ్ అయిన ప్రతి బిడ్డను మీరు దీవించి మహిమ ఘనత ప్రభావాలు కేవలం మీరు మాత్రమే పొందమని యేసయ్య అద్వితీయ నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.